Hello everyone, welcome back to our channel Lohi vlogs. ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో మనం కార్తీక పౌర్ణమి పూజా విధానం ఎలా చేసుకోవాలి, పీఠం ఎలా అమర్చుకోవాలి, ఏ ఏ నియమాలు పాటించాలి అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుంటామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక గుడ్ న్యూస్ అండి. మన ఛానల్కి అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నది. ఇప్పటికే చాలామంది సబ్స్క్రైబర్స్ సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చాము. ఇంకొద్ది సపోర్ట్ చేస్తే వన్ కే కూడా మనం రీచ్ అయిపోతామండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పీఠం పెట్టుకోవాలండి. పీఠం పెట్టుకునే ముందు జేగురుతో మనం ముగ్గు వేసుకోవాలి. జేగురు వేసి దాని మీద వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం పీఠం పెట్టుకొని దాని మీద పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసుకొని కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత వరిదుబ్బు ఉంటుంది కదండి, వరిదుబ్బునే మనం ఈ కేదారేశ్వర వ్రతంకి ముఖ్యంగా వాడుతామండి. ఆ వరిదుబ్బుకు కూడా మనం పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి ఫోటో అయితే పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత గౌరీదేవికి కూడా పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తోరణాలు ఉంటాయి కదండి, కార్తీక పౌర్ణమి తోరణాలు, ఆ తోరణాలను కూడా పెట్టుకొని వాటి మీద కుంకుమ పెట్టుకోవాలండి. ఆ తర్వాత మర్రి కొమ్మ ఉంటుంది కదండి, ఆ మర్రి కొమ్మకు కూడా మనం గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనకు చాలా ముఖ్యమైనవండి కార్తీక పౌర్ణమి పూజ కోసం. ఈ విధంగా అన్నిటికీ కూడా బొట్లు పెట్టుకొని పటం మీద అలంకరించుకోవాలండి. ఆ విధంగా అలంకరించుకొని చూసారు కదా, ఈ విధంగా మనం అంతా కూడా అలంకరించుకోవాలి. ఆ తర్వాత మనం తమలపాకులు తీసుకోవాలండి. తమలపాకులు ఇరవై ఒక్క తమలపాకులు మనం పెట్టుకోవాలి. ఇరవై ఒక్క తమలపాకులకి ఇరవై ఒక్క చెక్కలు అనేవి మనం పెట్టుకోవాలండి. ఇదే ముఖ్య నియమం ఈ కేదారేశ్వర వ్రతంకి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీపం కుందుల్ని మనం గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలండి. ఎందుకంటే దీపం జ్యోతి నమస్తుతే అంటాం కదా, దీపాన్ని కూడా మనం దైవ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ దీపాన్ని కూడా మనం నూనె లేదా నెయ్యితో మనం పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం మూడు ఒత్తులు పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా ఒకటి లేకపోతే రెండు ఒత్తులు పెట్టకూడదు. మూడు ఒత్తులతో మనం దీపం అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని పీఠంకి ఇరువైపులా కూడా దీపాలు అనేవి మనం అలంకరించుకోవాలి. ఈ కేదారేశ్వర వ్రతంకి మనం నైవేద్యంగా బూరెలు చేస్తామండి. మన కుటుంబ సాంప్రదాయం ప్రకారం మనకు పెసల బూరెలు ఉంటే పెసల బూరెలు చేసుకోవాలండి, జునుగు బూరెలు ఉంటే జునుగు బూరెలు చేసుకోవాలండి, లేదంటే నువ్వుల బూరెలు అనేవి చేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు పసుపు వినాయకుడు చేసుకోవాలండి. ఏ పూజకైనా పసుపు వినాయకుడే కదా ప్రథమం, అందుకని మనం గంధం రాసి కుంకుమ బొట్టుతో అలంకరించుకోవాలండి. పెట్టుకొని అది పీఠం మీద మనం పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని అన్నీ కూడా మనం అలంకరించుకుంటాం. ఈలోగా మనం పళ్ళు రకాలు కూడా పెట్టుకోవాలండి. మనకు కలిగిన రకాలు మనం పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా. దాంతోపాటు పరమేశ్వరుడికి ప్రీతికరమైంది ఏదో అందరికీ తెలిసే ఉంటుంది కదా, మారేడు దళం అండి. ఒక్క మారేడు దళం పెట్టినా చాలు, పరమేశ్వరుడు ఎంతో ప్రసన్నుడు అవుతాడు. ఈ విధంగా మారేడు దళాలతో కూడా అలంకరించుకొని గణపతికి కూడా మనం పువ్వులతో అలంకరించుకోవాలండి. దీంతో పాటు మనం ఏవైతే బూరెలు చేసుకున్నామో ఆ బూరెలు కూడా మనం ఇరవై ఒక బూరెలు పెట్టుకోవాలండి నైవేద్యంగా. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, దాంతోపాటు లైక్ చేయట్లేదు. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీ లైక్ వల్ల మా వీడియోకి మంచి రీచ్ ఉంటుంది. నేనైతే అందరూ కూడా మన వీడియోకి సపోర్ట్ చేసి వన్ కే సబ్స్క్రైబర్స్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching this video. Please don't forget to like, share and subscribe to Lohi Vlogs. దాంతోపాటు ఈ కేదారేశ్వర వ్రతంకి నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము వేరే వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నామండి. ఆ వీడియో కూడా చూడండి. ఎవరికైనా ఏవైనా రెసిపీస్లో డౌట్ ఉన్నా కూడా మీకు ఆ వీడియోలో మీకు క్లారిఫై అవుతుంది. Thanks for watching. దీంతో పాటు మీకు ఇంకేమైనా న్యూ వీడియోస్ కావాలన్నా కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము అవి చేస్తాము. Thanks for watching.